ఇవాళ చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఎన్నో వాగ్దానాలు చేశారు. సూపర్ సిక్స్ అన్నాడు, సూపర్ సెవెన్ అన్నాడు, వన్ ఫార్టీ త్రీ హామీలు అన్నాడు. ఏమి నెరవేర్చామంటే బుస్ ఏమీ లేదు. అదేమంటే ఇప్పుడు పదమూడు వేలు పదమూడు వేలు పదమూడు వేలు అని ఇచ్చేటటువంటి ప్రయత్నం చేస్తున్నామని అంటున్నారు. దానిలో కూడా దగ మోసం తప్ప మరొకటి లేదు. ఎక్కడ దొరికితే అక్కడ లెక్కలు తప్పులు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తూ ఇవాళ అంటున్నాడు ఎడ్యుకేషన్ మినిస్టర్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువ మందికి ఇచ్చేసా అంట, ఈయన తక్కువ మందికి ఇస్తా అంట, దీనిలో దొంగ లెక్కలు ఉన్నాయంట, ఆయనకే అర్థం కావట్లేదంట, సంవత్సరం అయినా కూడా అర్థం కావట్లేదంట. మరి సంవత్సరం అయినా కూడా నీకు అర్థం కాకపోతే ఎందుకయ్యా నువ్వు మంత్రి? నాకు అర్థం కాలేదు. ఎంతో పెద్ద పరివారం ఉంటుంది కదా ఎడ్యుకేషన్ మినిస్టర్గా, పన్నెండు మాసాలైనా నీకు అర్థం కావట్లేదంటే నువ్వు మొద్దబ్బాయి అని అర్థం. అదేమంటే అంతకు ముందు ఉన్నటువంటి ఎడ్యుకేషన్ మినిస్టర్ మీద దాని మీద దీని మీద మాట్లాడుతూ ఉన్నాడు. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి ప్రయత్నం ఇవాళ చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అబ్బాయి చేస్తున్నారు. ఇకపోతే సూపర్ సిక్స్ పథకాలు ఒక్కొక్కటి చూద్దాం. చంద్రబాబు నాయుడు గారు అన్నీ అయిపోయినాయి, ఎవరు మాట్లాడటానికి వీల్లేదు, ఎవరన్నా మాట్లాడితే వాళ్ళ నాలిక మందం అని కోస్తున్నాడు కదా. ఆడబిడ్డ నిధి పథకం, అయ్యా నువ్వు చెప్పిందేగా, మేమేం అడగలేదుగా, ప్రజలేం అడగలేదుగా. ఆడబిడ్డ నిధి ప్రకా నిధి ప్రకారం పద్దెనిమిది ఏళ్ళు నిండిన మహిళలు రెండు పాయింట్ జీరో ఏడు కోట్ల మంది ఉన్నారు. ఇందులో పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది ఏళ్ల మధ్య వయసు ఉన్నవారు ఒకటి పాయింట్ ఎనిమిది జీరో కోట్లు మంది ఉన్నారు. వీరికి నెలకు ఒక వెయ్యి ఐదు వందల రూపాయలు చొప్పునిస్తే పద్దెనిమిది వేలు సంవత్సరానికి ఇవ్వాలి.